నష్టపోయి ఉంటారు మీరు?
సుమారుగా గెల 200, 300 అట్టు కొంటారండి మీడిగా మార్కెట్ని.
ఇప్పుడు పంటలు ఉండిందా? కాయలు ఉండున్నాయా?
ఉండే అంటే అవి పనికిరాని కాయలు, పిందెలు అన్నీ.
ఇప్పుడు కాదు, పిందెలు వచ్చినాయి అన్నిటికీ.
అన్ని పిందెలు వచ్చినాయి.
దాదాపు వీళ్ళు ఒక ఎకరానికి సార్ 800 to 1000 మధ్యలో చెట్లు ఇది ప్లాంటేషన్ చేస్తారు సార్. ఒక్కొక్క ప్లాంటేషన్కి ఆ గెల్ల దాదాపు వాళ్ళకి 200 to 300 rupees వస్తుంది సార్. అంటే 1.8 lakhs నుంచి ఒక 2.7 lakhs మధ్యలో వస్తుంది సార్ వాళ్ళకి ఒక పంటకి.
50 నుంచి 60 దాకా అవుతాయి ఖర్చు.
అది ఆల్మోస్ట్ 1 ఇయర్ పడుతుంది సార్.
50 నుంచి ఒక 60,000 దాకా అవుతాయి అండి ఖర్చు.
బట్ వీళ్ళకి అంటే మళ్ళీ ఖర్చు కూడాను వీళ్ళకి ఏం లేదన్నా 1 lakh దాకా వస్తుంది సార్. ఇది కరెక్ట్గా అంతా వర్కౌట్ అయితే అట్లీస్ట్ ఒక పంటకి వాళ్ళకి 1 ఎకర్కి they will get 1 lakh per annum sir.
ఇప్పుడు 50 నుంచి 60,000 వరకు అయింది అంటున్నారు కదా.
అదేనా?
But పాపం ఈ వీళ్ళకి ఏమంటే సార్ రెండో పంట సార్ ఇది, రెండు పంటలు కూడా ఇలాగే పోయిందంట.
ఓ రెండోసారి ఇది. అయ్యో,
అంటే పోయిన మన వేసవకాలంలో అంతా గెల మీద ఉందండి, పడిపోయింది. మళ్ళీ అదే పంట మళ్ళీ ఇప్పుడు గెల మీద ఉంది.
పోయినసారి వర్షాల వల్ల పోయిందా?
వేసవకాలం మనకు వర్షాలు వస్తాయి, ఫస్ట్ వర్షాలు, ఆ ఫస్ట్ వర్షాల్లో పోయింది.
అదే ఫస్ట్ వర్షాలు పోయినాయి. అదే అదే. ఇది పంటకాలమేనా?
మురుక్కలు అండి, డ్రైన్
డ్రైనేజ్ సార్
ఇంత టార్గెట్ డంప్ చేసి
క్లీన్ చేస్తాం సార్.
అలా ఊరిని చెప్తాను, అన్నీ చేయమని కాదు, ఒక అవగాహన కోసం.
లాస్ట్ 5 years ఈ కాలువలు ఏం బాగు చేయలేదండి. మనం వచ్చాక మొత్తం
అదే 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 చూస్తాను అక్కడ.
సార్ అసలు డ్రైనేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం సెట్ చేయకపోతే సార్.
కాలువలన్నీ
నేను మా మధు ఒకసారి అడిగాను కదా, ఒకసారి మీరు కూర్చోబెట్టి మొత్తం డ్రైనేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఒకసారి కూర్చుందాం.
ఇది అయిన తర్వాత సార్ ఒకసారి ఎస్ సార్,
మీరు కూడా ఒకసారి కుదురుతారండి, ఒకసారి కూర్చుందాం.
ఎన్ఆర్జీఎస్తో మనం లింక్ చేయొచ్చా?
అదే అందుకనే ఏదో ఏదో చేద్దాం.
అదే
కమౌట్
డీసిల్టేషన్ అలౌడ్ ఎనర్జీస్ అంతే.
అదొకటి శాండ్ ఫిల్లింగ్ ఏదైనా మనం స్కూల్స్ కానీ లో ఏరియాస్కి పెట్టుకుపోతే విలేజెస్లో మనం వర్కౌట్ చేసుకున్నాం.
ఇది చేయాలండి, కూర్చోబెట్టాలి.
ఒకసారి కూర్చున్నాను.
నేను అందుకనే ఒకసారి కలెక్టర్ గారిని మాట్లాడమన్నాను, ఏమేమి ఐడెంటిఫై చేసి చెప్పండి ఒకసారి, నేను వర్క్.
Yes sir.
Yes sir.
మీ పేరండి?
తోట కృష్ణమూర్తి అండి. మా ఇంటి పేరు తోట అండి, మేము పేరు కృష్ణమూర్తి.
కృష్ణమూర్తి గారు. ఆహా, మీ సొంత భూమి ఇది?
సొంత అంటే మా నాన్నగారిదే. మేము
అదే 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 అంటే మీరు కౌలుకు చేసేది?
కౌలంటే మా నాన్నగారు మంచంలోనే ఉన్నాడండి.
నేను నాన్నగారి నుంచి ఆయన కౌలు చేస్తారంట సార్.
మా నాన్నగారు మంచంలో ఉంటాడు, బయట తిరగడు.
ఓ అట్లాగే, అదేలే,
అది వేరే వాళ్ళకి ఎత్తు ఎందుకు ఇక నేనే వేస్తున్నా.
మీరే వేస్తున్నారా? ఓకే.
ఇది ప్యాడీకి ఉంటుంది ఇన్సూరెన్స్.
దీనికి ఇన్సూరెన్స్ ఉండదా?
దీనికి ఇన్సూరెన్స్ కట్టారా మీరు?
చేపిస్తలే,
చేయలేదు.
ఉందా అసలు?
ఏం తెలియదు అసలు.
ఉంది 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 ఉంది
ఉంటే ఒకసారి ఎడ్యుకేట్ చేయాలబ్బా అది.
లోన్ తీసుకుంటే ఇన్సూరెన్స్ ఆటోమేటిక్గా వస్తుంది. లోన్ ఉందండి.
ఒకసారి చేయాలి.
లోన్ ఉందా మీకు?
తీసుకోవాలి.
సరే ఓకే కృష్ణ, మళ్ళీ కలుస్తాం, చెప్తా. మీరు రండి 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 సార్, మీరు రండి.
డిపార్ట్మెంట్లో ఉన్నది వాళ్ళే వాళ్ళ రోడ్స్కే వాడేవాళ్ళు, పిఆర్ రోడ్కే వాడేవాళ్ళు. అది తీసేసి మనం మండల్ లెవెల్లో ఒక రిసోర్సెస్ షేరింగ్ పెట్టేసాం సార్ యాక్చువల్లీ. సో దాంట్లో రిసోర్సెస్ కూడా మన దగ్గర ఏమేమి ఉన్నాయని పెట్టి వీళ్ళ ఆధ్వర్యంలో ఒక టీం వేయడం వల్ల సార్ ఇప్పుడు పవర్ సోర్స్ కూడా అన్నీ ఒకేసారి అందుబాటులోకి వచ్చాయి. So we were able to restore it quickly sir actually. అన్ని చోట్ల కంట్రోల్ రూమ్స్ పెట్టాం సార్. మళ్ళీ ఇవన్నీ కూడా మనము ప్లాన్ చేసుకొని పెట్టుకుంది sir. First 329 power saws, 232 water tankers, 390 tankers, ఇవన్నీ అంటే విత్ ఫోన్ నంబర్స్ ఎవరి దగ్గర ఉన్నా ఎక్కడున్నాయని ఒక గూగుల్ స్ప్రెడ్ షీట్ చేసేసి ఒక లుకర్ స్టూడియోలో కూడా ఒక డాష్ బోర్డ్ పెట్టేసుకొని రెడీగా ఉన్నాం సార్. దానివల్ల we were able to do it quickly sir actually. So this is basically మనకు ఒక్క హ్యూమన్ లాస్ ఆఫ్ లైఫ్ జరిగింది సార్. యాక్చువల్లీ వాళ్ళు బైక్లో వెళ్ళేటప్పుడు చెట్టు పడిపోయింది సార్.
ఎక్కడ బైక్లోనా?
యాక్చువల్లీ కాళ్ళు ఫ్రాక్చర్ అయింది అనుకున్నాం sir, but because of bleeding, ఎక్కువ బ్లీడింగ్ అయిపోయి he succumbed to death sir actually.
తర్వాత మన ఈ వాటర్ స్కీమ్స్ అన్నీ కూడా జనరేటర్లు పెట్టండి ఈసారి.
అవును సార్.
సిపిడబ్ల్యూ స్కీమ్స్ అన్నీ కూడా జనరేటర్ పెట్టడం వల్ల వాటర్ ప్రాబ్లం ఎక్కడ రాదు.
Yes sir, వాటర్ ప్రాబ్లం లేదు సార్ ఈసారి. సిపిడబ్ల్యూ స్కీము, పీడబ్ల్యూ స్కీమ్ అన్ని దానికి కూడా జనరేటర్ పెట్టాం sir. Even if there is a power outage water issue అవ్వకూడదు అని. మళ్ళీ తమరు నేను చెప్పినట్టు సార్, ఎక్కువ సూపర్ క్లోరినేషన్ చేసే మళ్ళీ వాటర్ ఇవ్వడానికి కూడాను ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాం సార్ యాక్చువల్లీ. సో బేసికలీ ఇది అక్కడ చూపిస్తాను సార్. ఇంకా బోట్లు కూడా 73 బోట్స్ ఈ అలల వల్ల సార్, ఫిషర్మెన్ బోట్స్ ఒకటొకటి కొట్టుకొని దెబ్బతినింది సార్. యాక్చువల్లీ వలలు కూడా పాడైపోయినాయి సార్. 271 టోటల్లీ 1476 చెట్లు పడిపోయినాయి సార్ యాక్చువల్లీ. బట్ ఏమంటే we were able to clear almost 80% within 3-4 hours sir. ఇంక మిగిలిన 20% కూడా నేను మధ్యాహ్నం లోపు entire traffic was through sir, ఎక్కడ కూడా గ్యాప్ లేదు సార్.
please.
ఈ ఎలక్ట్రిసిటీ కూడా దాదాపు 971 పోల్స్ పడిపోయినాయి. అది కొంచెం మనము 95% దాకా రిస్టోర్ చేయగలిగాం సార్. ఇంకొక ఇక్కడ ఏటి మొగ్గ సబ్స్టేషన్ ఒకటి, మచిలీపట్నం టౌన్లో కొన్ని పార్ట్స్ ఈ రోజు ఇంకా అయిపోతాయి సార్, మధ్యాహ్నం లోపు అయిపోతాయి సార్ యాక్చువల్లీ. సో these బ్రాడ్గా ఇదైంది సార్. ఇది సార్ తమరు అడిగింది 46,357 హెక్టేర్స్. అంటే ఇది మనకు సార్ ఇలా ఏదేది వంగింది అదంతా కూడా ఇనీషియల్లీ తీసేసుకుంటాం సార్ యాక్చువల్లీ. అదే ప్యాడీ క్రాప్ సార్, ఇలా ఇలా పడిపోతే దాన్ని లాడ్జింగ్ అంటాం సార్ యాక్చువల్లీ. లాడ్జ్ అయిపోయిన వెంటనే దాన్ని డ్యామేజ్ కింద ఫస్ట్ ప్రాథమికంగా చెప్పేస్తాం సార్, ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి మనం డ్యామేజెస్ రిపోర్ట్ పంపించాలి కనుక. తర్వాత ఇప్పుడు రేపు ఈ రోజు నుంచి యాప్ ఇస్తున్నారు సార్. ప్రతి ఫీల్డ్కి వెళ్ళినప్పుడు నార్మ్స్ ప్రకారంగా ఏది ఉంది లేదు చూసి వాళ్ళకి we will decide sir.
ముందు ఇది Initial assessment, దీని నుంచి పెరగచ్చా తగ్గచ్చా?
Initial assessment sir తగ్గొచ్చు సార్.
అంటే చిన్నది ఉన్నా కానీ రాసి పెట్టేశారు ముందు.
అంతే సార్, అంతే. అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మళ్ళీ డబ్బులు ఇవ్వడానికి.
లేదు సార్, ఇదంతా ఫస్ట్ నుంచి చేసుకొని వస్తున్నాం సార్, చేసుకొని వస్తున్నాము.
మనం ఫస్ట్ నుంచి చేసుకుంటూ వస్తున్నాం. సో దానివల్ల కొంచెం హెల్ప్ అయింది.
అది ఇప్పుడే యాక్చువల్లీ ఇంకా ముందు చేయాలండి మనం.
హెల్ప్ అయింది, చాలా హెల్ప్ అయింది సార్.
వీళ్ళు ఏం చేస్తారంటే వర్షాలు పడ్డే ముందు చేస్తున్నారు. మనం ఇంకో 2 months ముందు స్టార్ట్ చేస్తే మనకి.
రీజన్ ఏంటంటే మనీయా?
అంటే సార్, అంటే ఇక్కడ లాజిక్ ఏమంటే సార్, వాటర్.